జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం తీసుకున్న సందర్భంగా ఒక ప్రతిజ్ఞ కార్యక్రమం కూడా ఉంటుంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మనకి ఇన్ఛార్జ్ ఆంధ్రరెడ్డి రాజరెడ్డి గారు చేపిస్తారని చెప్పి సందర్భంగా కోరుతాం.
జై సంవిధాన్ ప్రతిజ్ఞ చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. భారతీయులైన మేము భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా ప్రపంచంలోనే
అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆదేశం.
జై భీమ్, జై బాపు, జై సంవిధాన్. అంకిత భావంతో ఆశ విశేషాలను రెచ్చగొడుతున్నాయి. ఆశయాలను అవయవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేద
కూడా ఈరోజు ఒక తాటి మీద ఉండి ఏ గ్రామానికి ఏ రోజు అనేటువంటి విషయాన్ని మనం ఒక
లేదా వాటిని ఏ రకమైన తేడా లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగాన్ని కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తి.
గౌరవనీయులు ఖర్గే గారు దాన్ని ఈ రాష్ట్రంలో అన్ని గ్రామాలకు తీసుకువెళ్ళవలసిందిగా సూచన చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు 2029లో కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ గారు మన రాష్ట్రంలో
జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం తీసుకున్న సందర్భంగా ఒక ప్రతిజ్ఞ కార్యక్రమం కూడా ఉంటుంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మనకి ఇన్ఛార్జ్ ఆంధ్రరెడ్డి రాజరెడ్డి గారు చేపిస్తారని చెప్పి సందర్భంగా కోరుతాం.
సంవిధాన్ ఏ నినాదంతో మనమందరం ఇక్కడ సమావేశమైనామో ఆ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఈ కార్యక్రమ పర్యవేక్షకుడు, ఈ కార్యక్రమాన్ని ఈ మండలంలో పూర్తి చేయడానికి పార్టీ పరంగా ఈరోజు మీకు ప్రతిజ్ఞ చేయించినటువంటి
అదేవిధంగా యువ వికాసం కింద వాళ్ళకు కూడా మనము లోన్లు ఇవ్వబోతున్నాం. మరి ఎన్నో కార్యక్రమాలు మన ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. మరి ప్రజలకు ఈ విషయాలు తెలియకపోవడం వల్ల మనము వెనుకబడిపోతున్నాం అనే విషయాన్ని గుర్తు చేసుకున్నాం. ఒక పక్క బీజేపీ వాళ్ళు, ఒక పక్క టీఆర్ఎస్ వాళ్ళు మనం చేస్తున్నటువంటి చేయలేదు కానీ ఎత్తి చూపించే ప్రయత్నం చేస్తున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ కొందరు వాడు కాదు, అందరు వాడు అనే విషయం మనం చెప్పాల్సిన అవసరం ఉంది ఊరు గ్రామాలలో. మరి అదేవిధంగా రాముడు, ఆంజనేయుడు కూడా అందరి వాడు కాదు, కొందరు వాడు కాదు, అందరి వాడు. అందరం మన దేవుణ్ణి పూజిస్తున్నాం, వాళ్ళే పూజిస్తలేరు. మనం కూడా ఎప్పటి నుంచో మన తాతలు, తండ్రులు, ముత్తాతలు కూడా ఆ దేవుణ్ణి మనము పూజిస్తామనే విషయం చెప్పాలా. వీళ్ళు వచ్చిన తర్వాతనే మనం దేవుణ్ణి పూజిస్తున్నట్టుగా వాళ్ళు భావిస్తారు. కాబట్టి గ్రామాల్లో ఉన్నటువంటి యువతని మన పక్కదావ పట్టిస్తారు. కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ, మనము కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా యువతని చేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం చేస్తున్న కార్యక్రమాలు మనం ప్రతి ఇంటికి గడప గడప చెప్పిన రోజు తప్పకుండా వాళ్ళు కూడా మారి మన కాంగ్రెస్ పక్షాన చేరుతారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. ముఖ్యంగా మనకి జూన్లో ఎలక్షన్ రాబోతున్నాయి కాబట్టి ప్రతి గ్రామంలో మనకు సర్పంచ్ అయినా, ఎంపీటీస్ అయినా, జెడ్పీటీస్ అయినా ఎవరైనా కాంగ్రెస్ పార్టీ గెలవాలా, గెలిపించుకోవడానికి మనం శాయశక్తులు అందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. మన దాంట్లో మనము లోటుపాట్లు, పొరపాట్లు ఏమైనా ఉన్నా కానీ సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ఏకతాటి మీద మన కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. ముఖ్యంగా ఏదైతే జై భీమ్ జై సంవిధాన్ ఈ కార్యక్రమం మనం విజయవంతంగా ప్రజల వైపు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
రోజులు ఉంది. 1వ తేదీ నుండి 8వ తేదీ కంటే మధ్యలో మనకు మంత్రివర్గ నిర్మాణం ఉంది. మళ్ళీ మనం అందరం హైదరాబాద్కు వెళ్ళవలసినటువంటిది ఉంటుంది అనేటువంటి విషయాన్ని నేను అనుకుంటున్నాను. అందుకొరకే ఆ రూట్ మ్యాప్ను మీరు ఏ విధంగా చేసుకుంటారో కూర్చుండి రాజిరెడ్డి గారి మీరు కలిసి ఆ రూట్ మ్యాప్ చేసుకోండి. ఆ రూట్ మ్యాప్ ద్వారా ఈ కార్యక్రమాన్ని రూపొందించుకోండి. ఆ కార్యక్రమం రూపొందించిన తర్వాత జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మోహన్ రెడ్డి గారికి ఈ కార్యక్రమాన్ని పంపండి. మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి మీతో పాటు ఏదైనా 2-3 గ్రామాల్లో తిరగడానికి మేము సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ వేరే విషయంగా చివరగా ఒక మాట చెప్తాను. ఇది రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ యొక్క ఆదేశం. రేపు జరిగేటటువంటి జూన్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. మీలో ఎవరో రిజర్వేషన్స్ వచ్చినట్టు దాని విధంగా ఎవరైనా ఒకరు సర్పంచ్ అవుతారు, ఒకరు ఎంపీటీసీ అవుతారు. దయచేసి చేతులు జోడించి మిమ్మల్ని కోరుతున్నా, మీరు మీలో మీరు మనస్పర్ధలు పెట్టుకోకండి. నవీపేట మండలం సుదర్శన్ రెడ్డి గారి సొంత మండలం. భవిష్యత్తులో మీ రాజకీయ జీవితంలో మీరు అడుగు ముందుకు వేసేటటువంటి అవకాశం ఉన్నటువంటి వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరందరూ ఐక్యంగా సమైక్యంగా రేపటి ఎన్నికల కొరకు సిద్ధం కండి అనేటువంటి విషయాన్ని, కూర్చొని మాట్లాడుకోండి అనేటువంటి విషయాన్ని, చిన్న చిన్న తగాదాలు ఉన్నా పెద్దగా దాన్ని పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలనేటువంటి మాట మీకు కోరుతూ, ఈరోజు నాకు విశ్వాసం ఉంది, ఇంతమంది ఈ మండలానికి సంబంధించినటువంటి పెద్ద నాయకులందరూ ఇక్కడ ఉన్నారు. మీరు అనుకుంటే జరగంది ఏదీ లేదు. దయచేసి మహాత్మా గాంధీ గారు ఆ రోజు ఏ నినాదంతో ఈ దేశానికి స్వాతంత్రం ఇచ్చాడు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ ఆలోచన ముందు చూపుతో ఈ రాజ్యాంగాన్ని రచించాడు, ఆ రాజ్యాంగ రక్షణలో ఈరోజు మనం అందరం 5 సంవత్సరాలు ఒక సర్పంచ్గా ఉంటాం, వెళ్ళిపోతాము. కానీ రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు కాపాడవలసినటువంటి బాధ్యత మన మీద ఉందనేటువంటి విషయాన్ని పదే పదే మీకు గుర్తు చేస్తూ ఈరోజు నవీపేట మండలంలో కూడా మీరంతా ఐక్యంగా సమైక్యంగా ముందుకు నడుస్తారనేటువంటి విశ్వాసంతో సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో పూర్తి నమ్మకంతో ఈ ప్రాంతమంతా అభివృద్ధి జరుగుతున్నటువంటి తరుణంలో మీరందరూ ఐక్యంగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ మీకు నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నేను ఒకసారి స్లోగన్ ఇస్తాను, అందరూ చేతులెత్తి అనాలనేటువంటి మాట తెలియజేస్తున్నాను. జై బాపు! అందరు చేతులు ఎత్తాలి. జై బాపు, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై కాంగ్రెస్. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. ధన్యవాదాలు. ఆశీర్వాదం వల్ల పెద్దలు గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారు మన ప్రియతమ నాయకుడి సూచనల మేరకు నన్ను కూడా ఒక రాష్ట్రంలో సభ్యుడిగా వేసినటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మా కమిటీలో గౌరవ వంశీ చంద్రారెడ్డి గారు సిడబ్ల్యూసి మెంబర్, ఆయన మాకు నాయకుడు. అదేవిధంగా మహబూబ్ నగర్ ఏఐసిసి కార్యదర్శి గౌరవనీయులు సంపత్ కుమార్ గారు కూడా ఒక సభ్యుడు. రాష్ట్ర యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షులు సుమన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా బాల్కొండ నియోజకవర్గానికి సంబంధించిన రాష్ట్ర స్థాయి మీటింగ్ జరిగింది. దాని తర్వాత 21వ తేదీ నాడు మొట్టమొదట తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లాలో జిల్లా స్థాయి మీటింగ్ జరిగింది. ఇందులో నుండి చాలా మంది ఆ మీటింగ్కి వచ్చినటువంటి గౌరవ ముఖ్యులంతా ఉన్నారు. దాని తర్వాత దీన్ని ఈ జిల్లాలో ఉన్నటువంటి 32 మండలాల్లో ప్రతి మండలంలో ఒక కార్యక్రమాన్ని తీసుకొని దాన్ని 24వ తేదీ నుండి 28వ తేదీ లోపల మండల స్థాయి కార్యక్రమాలు నిర్వహించవలసిందిగా ఆదేశం ఇచ్చారు. తర్వాత మనకు ఉగాది పండుగ, రంజాన్ పండుగ 31వ తేదీ వరకు అయిపోతుంది కాబట్టి తర్వాత 1వ తేదీ నుండి 8వ తేదీ వరకు గ్రామ స్థాయిలో మనమందరం ఈ కార్యక్రమం నిర్వహించవలసినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యులతో పాటు రాష్ట్రం నుంచి వచ్చినటువంటి మేము కానీ, జిల్లా నుంచి వచ్చినటువంటి అంతిరెడ్డి రాజిరెడ్డి గారు కానీ మీ నాయకత్వాన ప్రతి గ్రామాన్ని ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు రోజు 2 గ్రామాలు, ఉదయం సాయంత్రం 4 గంటల నుండి 7 గంటల వరకు రోజు 2 గ్రామాలను రూట్ మ్యాప్ ఏర్పాటు చేసుకొని అక్కడ మనం వెళ్ళి మొట్టమొదట కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మనకి ఇచ్చినటువంటి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ యొక్క ఒక కిట్టు మీకు ఇస్తారు. ఆ కిట్టులో మహాత్మా గాంధీ గారి ఫోటో, ఆ కిట్టులో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో, ఆ కిట్టులో సంవిధాన్ పుస్తకం, రాజ్యాంగం రచించినటువంటి ఆ పుస్తకాన్ని మనకిస్తారు. దాని తర్వాత జాతీయ జెండాను మనకిస్తారు. మన గ్రామ కూడలిలో ఉదాహరణకు నవీపేటలో మన కాంగ్రెస్ పార్టీ జెండా గద్దె ఉంటే ఆ గద్దె దగ్గర మనం జెండా ఎగరవేసి మహాత్మా గాంధీ గారికి, మన భీమరావు అంబేద్కర్ గారికి పూలమాల వేసి అక్కడి నుండి మన పాదయాత్ర మొదలవుతుంది. మీకు రాష్ట్రం తరపు నుంచి పాంప్లెంట్లు కూడా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మీకు పంపిస్తాడు ఇక్కడికి. ఆ పాంప్లెంట్లో ఈ యొక్క జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఈ కార్యక్రమం మనం ఎందుకు చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని తెలిసేటటువంటి కార్యక్రమం అంతా ఉంటుంది. ప్రతి ఇంటికి ఆ పాంప్లెట్ చేరవేయవలసినటువంటి బాధ్యత మన గ్రామంలో ఉన్నటువంటి గ్రామ శాఖ అధ్యక్షుడు, కార్యవర్గ సభ్యులు, మాజీ సర్పంచులు, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు, మనకు సంబంధించినటువంటి మహిళా కాంగ్రెస్ నాయకులు 2 గంటల పాటు ఆ గ్రామంలో పర్యటించి ప్రతి ఇంటికి ఆ పాంప్లెట్ ఇవ్వవలసినటువంటి బాధ్యత మన మీద అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలా. ఏదైనా గ్రామంలో ఇప్పుడు శాసనసభ రేపటికి పూర్తవుతుంది. పెద్దలు గౌరవనీయులు మన నాయకులు శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు ఆ భగవంతుడి దయ వల్ల మనకు ఈరోజు రాహుల్ గాంధీ గారి ఆశీర్వాదం వల్ల రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు రేపు మంత్రివర్గంలో ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. నేను వారితో కోరుతాను, తప్పకుండా జై బాపు, జై భీమ్ సంవిధాన్ ఏదైతే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమానికి సుదర్శన్ రెడ్డి గారిని ఈ తన సొంత మండలానికి ఏదైనా ఒక 2 గ్రామాలకు మనం అందరం ఆహ్వానిస్తే తప్పకుండా వస్తాడు. కాబట్టి ఆ కార్యక్రమంలో వారిని కూడా పార్టిసిపేట్ చేయడానికి పూర్తి బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలా. తద్వారా కాంగ్రెస్ పార్టీ పటిష్టత కొరకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క మనోధైర్యం కొరకు, కాంగ్రెస్ పార్టీ ఈ రోజు రాష్ట్రంలో మన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన 15 మాసాల క్రితం ఏదైతే మనం అధికారంలోకి వచ్చామో, ఆ అధికారం రాకన్నా ముందు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఆయన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఈ రాష్ట్రంలో పార్టీని అధికారంలో తీసుకురావడానికి చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా దాన్ని మనమందరం కలిసికట్టుగా గ్రామాల్లో పర్యటిస్తే కాంగ్రెస్ పార్టీ పటిష్టవంతంగా ఉంటుంది. మన అందరికీ ఈ మధ్య కొద్దిగా గ్యాప్ వచ్చినటువంటి విషయాన్ని కూడా మనం గ్రహించాలా. తద్వారా ఏం జరుగుతలేదు, ఏదో జరిగిపోయింది అనేటువంటి విషయాన్ని మనకు మనంగా ఆలోచించుకుంటూ కొంచెం కుంగిపోతున్నాం అనేటువంటి విషయం. అలాంటి అధైర్యపడవలసినటువంటి అవసరం లేదు. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రభుత్వం ఉంది, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. సంక్షేమ కార్యక్రమాలు ప్రతి గ్రామంలో, ప్రతి ఊరికి, ప్రతి ఇంటికి చేరవేసే చేయాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. అందుకొరకు జరిగినటువంటి సంక్షేమ ఫలాలతో పాటు ఈరోజు పార్టీ పటిష్టత కొరకు, పార్టీ పటిష్టత అంటే ఈ దేశానికి స్వాతంత్రం ఇప్పించినటువంటి కాంగ్రెస్ పార్టీ. 145 సంవత్సరాల క్రితం ఈ దేశంలో స్వాతంత్ర పోరాటం చేసినటువంటి పార్టీ. మహాత్మా గాంధీ గారు 1925 26వ జనవరిలో ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కర్ణాటక రాష్ట్రంలోని బెల్గాంలో ఆయన అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ మొన్న 26వ జనవరి 2025 నాడు బెల్గాంలో ఒక మహాసభ జరిగింది. 26 వరకు ఈ ఒక్క సంవత్సరం పాటు ఈ కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. ఇది ఆలోచించి రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ రాష్ట్రంలో మనం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఈ రాష్ట్రంలో రావడానికి మొట్టమొదటి సభ్యత్వ కార్యక్రమం మనం తీసుకున్నాం. సభ్యత్వ కార్యక్రమం తీసుకున్నప్పుడు చాలా మంది అనుకున్నారు, శ్రీనివాస్ గౌడ్ గారు అనుకున్నారు, మీరు అనుకున్నారు, అరే ఈ సభ్యత్వ కార్యక్రమం ఇంటింటికి వెళ్ళి ఎలా చేస్తామని. కానీ దేశంలోనే 45 లక్షల మంది సభ్యులను చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. అదేవిధంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని దేశంలో మొట్టమొదటిసారి ఈరోజు మళ్ళీ మనం ఈ దేశంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలనేటువంటి ఆలోచన అనుకుంటా ఉన్నాం. మహాత్మా గాంధీ గారు మొట్టమొదట 100 సంవత్సరాల క్రితం భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షుడు అయినటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన అధ్యక్షుడైన రోజు నుండి ఒక సంవత్సరం పాటు ఈ కార్యక్రమాలు చేసుకుని 2029లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనేటువంటి ఆలోచన. రాహుల్ గాంధీ గారు మన కొరకు, ఈ దేశం కొరకు, దేశంలో ఉన్నటువంటి ప్రజల కొరకు కన్యాకుమారి నుండి కశ్మీర్ వరకు 4000 కిలోమీటర్ల పాదయాత్ర చేశాడు. అదేవిధంగా మణిపూర్ నుండి మహారాష్ట్ర వరకు 2000 కిలోమీటర్ల పాదయాత్ర చేశాడు. ఆ పాదయాత్ర చేసినప్పుడు చాలా మంది బడుగు బలహీన వర్గాలను, అల్పసంఖ్యాక వర్గాలను, ఆదివాసీలను కలుసుకున్నప్పుడు, చదువుకున్న యువకులను కలుసుకున్నప్పుడు వాళ్ళ యొక్క ఇంటరాక్షన్తో ఈ దేశంలో ప్రజాస్వామ్యంలో ఏం జరుగుతుంది, ఈ దేశంలో 75 సంవత్సరాల ప్రజాస్వామ్యంలో ఏం జరిగింది అనేటటువంటి విషయాన్ని వారి ద్వారా తెలుసుకొని ఈ దేశంలో అతి గొప్ప ప్రజాస్వామ్యం, ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామ్యం ఉన్నటువంటి భారతదేశంలో 75 సంవత్సరాలుగా ఈరోజు మనం ఇక్కడ కూర్చుని మాట్లాడుకుంటున్నట్టుగా 75 సంవత్సరాల నుండి మనం ప్రజాస్వామ్య వాయువులు పీలుస్తూ ఉన్నాం. తద్వారా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు జరిగినటువంటి విషయాన్ని ఈరోజు ఒక్కసారి మనం ఆలోచిస్తే తలాపుకే మనకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఉంది, అది కాంగ్రెస్ హయాంలో జరిగిందనేటువంటి విషయాన్ని ఇప్పుడే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు శాసనసభలో ప్రభుత్వానికి ప్రశ్న అడిగినటువంటి విషయం ఒక అరగంట క్రితం 11:20 ఆయన అడిగినటువంటి విషయం ఏంటంటే, ఈ ప్రాంతంలో నిజాం కట్టించినటువంటి ఒక నిజాం చక్కెర కర్మాగారం ఉండే. ఆ నిజాం చక్కెర కర్మాగారం 87 సంవత్సరాల క్రితం నిర్మించబడ్డది. ఆ నిజాం చక్కెర కర్మాగారం ఈ రోజు గత ప్రభుత్వాల తప్పుల వల్ల దాన్ని లాకౌట్ చేసి మూసివేశారు. దాన్ని పునర్ప్రారంభించాలనేటువంటి విషయాన్ని ఆ చట్టసభలో శాసనసభలో ఆయన ప్రభుత్వాన్ని అడిగినటువంటి విషయం ఇప్పుడు రికార్డులో ఉంది. ఇప్పుడు మీకు వినిపిస్తామనేటువంటి విషయాన్ని అడగగానే స్పీకర్ గారు సంబంధిత శాఖ మంత్రి హౌస్లో లేకున్నా పొన్నం ప్రభాకర్ గారు దానికి సమాధానం ఇచ్చారు. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు సమాధానం ఇస్తూ సుదర్శన్ రెడ్డి గారు ఏ ప్రశ్న అయితే చక్కెర కర్మాగారం బోధనలో ప్రారంభించాలనేటువంటి మాట అడుగుతా ఉన్నాడో తప్పకుండా ప్రభుత్వం దీనికి చిత్తశుద్ధితో ఉంది, దాన్ని ప్రారంభిస్తామనేటువంటి మాట సభలో ఇప్పుడే ఒక అరగంట క్రితం చెప్పినటువంటి విషయం. ఇది ప్రజాస్వామ్యం, ఇది కాంగ్రెస్ పార్టీ, ఇది ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం, ప్రజలకు చేసేటటువంటి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు చెప్పవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. అంతేకాకుండా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఇచ్చినటువంటి రాజ్యాంగం, ఆ రాజ్యాంగ హక్కుల ద్వారానే మనమందరం ఇక్కడ కలిసికట్టుగా మాట్లాడుతూ ఉన్నాం. 5 సంవత్సరాలకు ఒకటి పంచాయత్ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ, అదేవిధంగా మున్సిపల్ ఎన్నికలు కానీ, అసెంబ్లీ ఎన్నికలు కానీ, పార్లమెంట్ ఎన్నికలు కానీ 5 సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటా ఉన్నాం. అది మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. ఆ హక్కును తుంగలో తొక్కడానికి ఈరోజు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ 400 సీట్లు ఇవ్వండి, రాజ్యాంగాన్ని మారుస్తామనేటువంటి మాట మాట్లాడారు. నాకన్నా ముందు మాట్లాడినటువంటి సోదరుడు అన్నాడు, 400 సీట్లు ప్రజలు ఆలోచించారు, వీళ్ళకిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు కాబట్టి వాళ్ళను 240కే కుదించి పెట్టారనేటువంటి విషయాన్ని వచ్చే రోజుల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఈ దేశంలో అధికారంలోకి వస్తాం. మనమందరం ఈ విషయాలు ప్రతిరోజు ప్రజల దగ్గరికి, రైతాంగం దగ్గరికి, రైతు కూలీల దగ్గరికి, విద్యార్థుల దగ్గరికి, మేధావుల దగ్గరికి చర్చించుకునేటటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, దాన్ని రక్షించవలసినటువంటి బాధ్యత మనకుంది. 75 సంవత్సరాల క్రితం 1949 26వ జనవరి నాడు రాజ్యాంగ రూపకల్పన జరిగినటువంటి విషయాన్ని మనం గ్రహించాలా. తద్వారా ఆ విషయాన్ని ప్రజలకు తెలియజేయవలసినటువంటి బాధ్యత మన మీద ఉందనేటువంటి విషయాన్ని గ్రహించాలా. అందుకొరకే బాబాసాహెబ్ అంబేద్కర్ 75 సంవత్సరాల క్రితం రాజ్యాంగాన్ని ఏదైతే రూపొందించాడో దాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీతో పాటు ఈ దేశంలో ఉన్నటువంటి 145 కోట్ల ప్రజలది అనేటువంటి విషయాన్ని, ఒకవేళ ప్రపంచంలోనే ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో మనం బతుకుతున్నటువంటి విషయంలో దాన్ని రక్షించవలసినటువంటి విషయంలో ఒక్కసారి మనం ఆలోచించాలి. ఈ దేశం కొరకు ఆ రోజు దేశ స్వాతంత్ర పోరాటంలో అనేక మంది యువకులు, అనేక మంది మేధావులు, అనేక మంది ఈ దేశంలో ఉన్నటువంటి పెద్దలు తమ ప్రాణాన్ని కూడా త్యాగం చేశారు, తమ రక్తాన్ని కూడా ఇచ్చారు. అందులో అనేక మంది తమ ఆస్తులను పోగొట్టుకున్నారు. కానీ ఒక్కరోజు కూడా వాళ్ళు పంచాయత్ మెంబర్ ఎన్నికల్లో పోటీ చేస్తాం మేము అవుతామని అనలే. కానీ ఆ అవకాశం మన అందరికీ దక్కింది. అందుకొరకే దాని మీద మనం ఆలోచించాలా, దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని పదే పదే మిమ్మల్ని ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, స్వాతంత్ర సమరంలో ఆ రోజు జరిగినటువంటి పోరాటం మొదటి స్వాతంత్ర సమర పోరాటం. ఈరోజు జై బాపు జై భీమ్ రాజ్యాంగ రక్షణ సంవిధానం రక్షించండి అనేటువంటి రెండవ పోరాటం చేయడానికి భగవంతుడు మన అందరికీ అవకాశం ఇచ్చాడు. ఇక్కడ మనం ఉన్న వాళ్ళం ఎవరు కూడా స్వాతంత్ర ఉద్యమంలో పాలు పంచుకోలేదు. కానీ వాళ్ళు స్వాతంత్ర ఉద్యమంలో పాలు పంచుకొని వాళ్ళు చేసినటువంటి త్యాగ ఫలితాలను ఈరోజు మనం అనుభవిస్తా ఉన్నాం. దీన్ని కాపాడుకోవడానికి రెండవ ఉద్యమాన్ని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, అదేవిధంగా ఈ రాష్ట్రంలో మహేష్ కుమార్ గౌడ్ గారు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి యువకుడు ఈ రోజు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు అయినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ వారి నాయకత్వాన మనం అందరం కలిసికట్టుగా పనిచేయవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, రేపు రూట్ మ్యాప్ చేయడానికి మీరందరూ ఇప్పుడే రూట్ మ్యాప్ చేసుకుంటారా? 32
రాష్ట్ర స్థాయి మీటింగ్ జరిగింది. దాని తర్వాత 21వ తేదీ నాడు మొట్టమొదట తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లాలో జిల్లా స్థాయి మీటింగ్ జరిగింది. ఇందులో నుండి చాలా మంది ఆ మీటింగ్కి వచ్చినటువంటి గౌరవ ముఖ్యులంతా ఉన్నారు. దాని తర్వాత దీన్ని ఈ జిల్లాలో ఉన్నటువంటి 32 మండలాల్లో ప్రతి మండలంలో ఒక కార్యక్రమాన్ని తీసుకొని దాన్ని 24వ తేదీ నుండి 28వ తేదీ లోపల మండల స్థాయి కార్యక్రమాలు నిర్వహించవలసిందిగా ఆదేశం ఇచ్చారు. తర్వాత మనకు ఉగాది పండుగ, రంజాన్ పండుగ 31వ తేదీ వరకు అయిపోతుంది కాబట్టి తర్వాత 1వ తేదీ నుండి 8వ తేదీ వరకు గ్రామ స్థాయిలో మనమందరం ఈ కార్యక్రమం నిర్వహించవలసినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యులతో పాటు రాష్ట్రం నుంచి వచ్చినటువంటి మేము కానీ, జిల్లా నుంచి వచ్చినటువంటి అంతిరెడ్డి రాజిరెడ్డి గారు కానీ మీ నాయకత్వాన ప్రతి గ్రామాన్ని ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు రోజు 2 గ్రామాలు, ఉదయం సాయంత్రం 4 గంటల నుండి 7 గంటల వరకు రోజు 2 గ్రామాలను రూట్ మ్యాప్ ఏర్పాటు చేసుకొని అక్కడ మనం వెళ్ళి మొట్టమొదట కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మనకి ఇచ్చినటువంటి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ యొక్క ఒక కిట్టు మీకు ఇస్తారు. ఆ కిట్టులో మహాత్మా గాంధీ గారి ఫోటో, ఆ కిట్టులో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో, ఆ కిట్టులో సంవిధాన్ పుస్తకం, రాజ్యాంగం రచించినటువంటి ఆ పుస్తకాన్ని మనకిస్తారు. దాని తర్వాత జాతీయ జెండాను మనకిస్తారు.
మన గ్రామ కూడలిలో ఉదాహరణకు నవీపేటలో మన కాంగ్రెస్ పార్టీ జెండా గద్దె ఉంటే ఆ గద్దె దగ్గర మనం జెండా ఎగరవేసి మహాత్మా గాంధీ గారికి, మన భీమరావు అంబేద్కర్ గారికి పూలమాల వేసి అక్కడి నుండి మన పాదయాత్ర మొదలవుతుంది. మీకు రాష్ట్రం తరఫు నుంచి పాంప్లెంట్లు కూడా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మీకు పంపిస్తాడు ఇక్కడికి. ఆ పాంప్లెంట్లో ఈ యొక్క జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఈ కార్యక్రమం మనం ఎందుకు చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని తెలిసేటటువంటి కార్యక్రమం అంతా ఉంటుంది. ప్రతి ఇంటికి ఆ పాంప్లెట్ చేరవేయవలసినటువంటి బాధ్యత మన గ్రామంలో ఉన్నటువంటి గ్రామ శాఖ అధ్యక్షుడు, కార్యవర్గ సభ్యులు, మాజీ సర్పంచులు, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు, మనకు సంబంధించినటువంటి మహిళా కాంగ్రెస్ నాయకులు 2 గంటల పాటు ఆ గ్రామంలో పర్యటించి ప్రతి ఇంటికి ఆ పాంప్లెట్ ఇవ్వవలసినటువంటి బాధ్యత మన మీద అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలా. ఏదైనా గ్రామంలో ఇప్పుడు శాసనసభ రేపటికి పూర్తవుతుంది. పెద్దలు గౌరవనీయులు మన నాయకులు శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు ఆ భగవంతుడి దయ వల్ల మనకు ఈరోజు రాహుల్ గాంధీ గారి ఆశీర్వాదం వల్ల రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు రేపు మంత్రివర్గంలో ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. నేను వారితో కోరుతాను, తప్పకుండా జై బాపు జై భీమ్ సంవిధాన్ ఏదైతే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమానికి సుదర్శన్ రెడ్డి గారిని ఈ తన సొంత మండలానికి ఏదైనా ఒక 2 గ్రామాలకు మనం అందరం ఆహ్వానిస్తే తప్పకుండా వస్తాడు. కాబట్టి ఆ కార్యక్రమంలో వారిని కూడా పార్టిసిపేట్ చేయడానికి పూర్తి బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలా. తద్వారా కాంగ్రెస్ పార్టీ పటిష్టత కొరకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క మనోధైర్యం కొరకు, కాంగ్రెస్ పార్టీ ఈ రోజు రాష్ట్రంలో మన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన 15 మాసాల క్రితం ఏదైతే మనం అధికారంలోకి వచ్చామో, ఆ అధికారం రాకన్నా ముందు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఆయన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఈ రాష్ట్రంలో పార్టీని అధికారంలో తీసుకురావడానికి చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా దాన్ని మనమందరం కలిసికట్టుగా గ్రామాల్లో పర్యటిస్తే కాంగ్రెస్ పార్టీ పటిష్టవంతంగా ఉంటుంది. మన అందరికీ ఈ మధ్య కొద్దిగా గ్యాప్ వచ్చినటువంటి విషయాన్ని కూడా మనం గ్రహించాలా. తద్వారా ఏం జరుగుతలేదు, ఏదో జరిగిపోయింది అనేటువంటి విషయాన్ని మనకు మనంగా ఆలోచించుకుంటూ కొంచెం కుంగిపోతున్నాం అనేటువంటి విషయం. అలాంటి అధైర్యపడవలసినటువంటి అవసరం లేదు. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రభుత్వం ఉంది, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. సంక్షేమ కార్యక్రమాలు ప్రతి గ్రామంలో, ప్రతి ఊరికి, ప్రతి ఇంటికి చేరవేయాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. అందుకొరకు జరిగినటువంటి సంక్షేమ ఫలాలతో పాటు ఈరోజు పార్టీ పటిష్టత కొరకు, పార్టీ పటిష్టత అంటే ఈ దేశానికి స్వాతంత్రం ఇప్పించినటువంటి కాంగ్రెస్ పార్టీ.
145 సంవత్సరాల క్రితం ఈ దేశంలో స్వాతంత్ర పోరాటం చేసినటువంటి పార్టీ. మహాత్మా గాంధీ గారు 1925 26వ జనవరిలో ఈ రాష్ట్రం, ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కర్ణాటక రాష్ట్రంలోని బెల్గాంలో ఆయన అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ మొన్న 26వ జనవరి 2025 నాడు బెల్గాంలో ఒక మహాసభ జరిగింది.